నా ఫేస్ చూసిన వాళ్ళు అందరూ చాలా అమ్మాయి కూడా అనుకుంటారు నా భార్య కూడా అలా అనుకునే బుట్లా పడిపోయింది నీతో చెప్పకూడదు పడిపోవాల్సిందే అంత బ్యాడ్ క్యారెక్టర్ నాది దీని అంతటికి కారణం ఎవరో తెలుసమ్మా నా పిల్ల ఇప్పుడు దాని గురించి ఎందుకులేమా అసలు వాడికి నాకు ఎంత డిఫరెన్స్ ఉందో చూడు వాడు తన పిల్లలతో గడపడానికి టైం ఎప్పుడు దొరుకుతుందా టైం ఎప్పుడు దొరుకుతుందా అని చూస్తుంటాడు మరి నేను నా పిల్ల ఎప్పుడు ఊరు వెళ్తుందా ఎప్పుడు ఎంజాయ్ చేద్దామా అని అంత అంతొన్న డిఫరెన్స్ అసలు నీకు తెలిసి తిరుగుతాం ఒకటేనమ్మా నా కొట్లో చాలా మంది ఉన్నారు నాగలక్ష్మణి సుబ్బలక్ష్మణి వెంకటలక్ష్మి మహాలక్ష్మి ఆది అంట వదిన ఇక్కడున్నావా వదిన అన్నయ్య బేసిగ్గా చాలా మంచివాడు మంచితనానికి ప్యాంటు షర్టు వేస్తే అచ్చు వివేక్ అనేలా ఉంటుంది అసలు మనం గుడి వరకు వెళ్ళనవసరం అవసరం లేదు అన్నే చుట్టూ మూడు సార్లు తిరిగితే చాలు అంతే పుణ్యం అసలు తప్పంత నాది అనాల్సింది నన్ను నేను నువ్వు అనుకున్నంత మంచివాణి కాను ఏ అమ్మాయికైనా చిటికలలో లైన్ వేయగలను అందుకే యాడ్ ఫీల్డ్ సెలెక్ట్ చేసుకున్నాను అంతెందుకు మన రాజుని కూడా ఇలాగే ట్రై చేశాను కాని అన్ని పెళ్ళక నన్ను మొండికేసరికి తప్పలేదు తాళి కట్టాను తనకు అబద్దాలు అంటే పడవంటునా బిల్డప్ ఇచ్చేసేది అసలు పడింది నా అబద్ధాలు అంటూ చాలు పొంగిపోయేది ఆ కొన్ని విషయాలు మీ దగ్గర చెప్పకూడదు వదినా ఆ రాజ్య అంత తీజిగా నా లైన్ లో పడుతుంది అనుకోలేదు ఓన్లీ త్రీ సిట్సే కట్ చేస్తే నా ఒళ్ళో ఉంది దాంట్లో ఎంతమంది నా ఒళ్ళో పడ్డారో తెలిస్తే దాని గుడి ఆగిపోవు తెలుసు తమ్ముడు తమ్ముడు ఇదిగో డైవర్స్ నోటీసేగా నాకు వచ్చింది నన్ను క్షమించు సుబ్బు క్షమించడానికి అభినందించడానికి ఇంకే మిగిలింది నీ కాపురం నిలబెట్టుకోవడం కోసం నా కాపురం కూర్చేశాను నీకు న్యాయమా న్యాయవా నేను నమ్మి నువ్వు చెప్పిందల్లా చేశాను ఇదిగో చివరికి ఇది మిగిలింది బంగారం లాంటి నా పళ్ళం కూడా నన్ను వదిలేసిపోయింది ఇలాంటి పరిస్థితి రాకూడదని ఆ రోజు ఓకే ఒక అబద్ధం వాడాను చాలు చాలు ఒక అబద్ధం వెయ్యి అబద్ధాలకు దారితీస్తుందంటారు అబద్దాలు చెప్పి ప్రాణాలు నిలబెట్టేమో కానీ కాపురాలు నిలబెట్టలే ఆ సంగతి ఇప్పుడేగా తెలిసింది తెలిసేటప్పటికి తెల్లారిపోయిందిగా అసలు దీని అంతటికీ కారణం ఆ సాంబిగాడు సాంబిగాడా ఎవడా బ్రోకరు వాడే లేకపోతే దూరం వచ్చేది కాదు పైగా వాడి మాట్లాడితే మీ వదిలికి వేదవాకు అందుకే వాడిని అర్జెంట్గా ఇక్కడ రమ్మని చెప్పి వాడి నోటితో నిజం చెప్పించేసి ప్రాబ్లం సాల్వ్ చేసుకుందాం ఎక్స్క్యూజ్ మీ ఈ నెంబర్ ఎక్కడ చూసినట్టుందా నువ్వే రాత్రి వచ్చేనా రెడీగా ఏంటి రెడీ ఆడమోగా లేకుండా నేను రా వివేక్ ని నువ్వు ఎవరితో తెలిసిన నెంబర్ లో ఉంటే అమ్మాయి అనుకున్నాను రా నీకు వచ్చాను తెలుసా నాకు ఫోన్ చేసిన మొట్టమొదటి మా గడి నువ్వే అసలు ఇంతకీ నువ్వు ఎక్కడ ఉన్నావు నయాగారా హోటల్ స్విమ్మింగ్ పూల్లో విత్ గర్ల్స్ మేవి ఇక్కడ గోదావట్లో కొట్టుపోతుంటే నువ్వు నయాగారు అమ్మాయితో స్నానం చేస్తున్నావా అర్జెంట్ గా ఇంటికి బయలుదేరి వచ్చే అయి బాబా ఇక్కడ సంతకాలు పెట్టాల్సిన ఫైల్స్ చాలా ఉన్నాయి వచ్చేటప్పుడు నీకేం ఏంటంటారా ఒక శవ పెట్టికి దీన్ని ని కప్పెడతాకి ఏమైందా ఏమైంది అంటారంటారా ఇక్కడ చాలా ప్రాబ్లం వెరిగిపోతాను అసలు ఏం జరిగిందో చెప్తా విను చూడండమ్మా నేను చెప్పేది మీరు జాగ్రత్తగా వినాలి ఎందుకంటే నిజం నిప్పు లాంటిది చూడండి దాన్ని దాచకూడదు వీళ్ళు దాచారు మొత్తం కాలిపోయింది మీరు అనుకున్నట్టు తిలోత్తమకి వీళ్ళకి ఏ విధమైన సంబంధం లేదు దీని అంతటికి కారణం తిలోత్తమ ఎవరో తెలుసా నా భార్య నీ భార్య అవును నా భార్య నువ్వు చూడలేదు కదా నువ్వు సరిగ్గా అక్కడొచ్చింది ప్రాబ్లం అంతా చెప్తా నేనండి వెంకటేష్ అని నేను సారీ ఆరతి అగర్వాల్ లాంటి తిలోత్తమా గాఢంగా ప్రేమించుకున్నాం బట్ మై డాడ్ ఎగ్జాక్ట్ గా అమరీష్ పురి క్యారెక్టర్ ఏమంటాడు నో అన్నాడు మరి వెంకటేష్ ఊరుకుంటాడండి వెంకటేష్ వచ్చాడా ఇక్కడ వెంకటేష్ అంటే నేనా ఓ నేను ఊరుకుంటానండి అమరీష్ పురి గారు పంపిన మనుషులతో పైప్ చేసి మరి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా కాపురం చేసుకుంటున్నాను సడన్ గా ఫార్ వెళ్ళాల్సిన పని పడింది ఎందుకు ఆ పిల్చర్ కాబట్టి వెళ్ళాం బిజినెస్ మెన్ మీద అమ్మాయి ఇచ్చిన వేళ విశేషం పూర్తిగా నమ్మేశారు ఇక మనం గట్టికినట్టే ఎస్ అసలు తిలోత్తమ నా జీవితంలో ఎంటర్ అయినప్పటి నుంచే నా ఫేట్ మొత్తం మారిపోయింది ఒక బిజినెస్ మన మీద న్యూజిలాండ్ వెళ్తూ ఎవరు లేని నేను నా తిలోత్తమని ఎక్కడ ఉంచాలా ఎక్కడ ఉంచాలా ఎక్కడ ఉంచాలని ఆలోచిస్తా ఉంటే నాకు వివేక్ గుర్తొచ్చాడు నా ప్రాణానికి ప్రాణమైన తిలోత్తమని నా ప్రాణ స్నేహితుడి దగ్గర వదిలేను ఈ విషయం ఎక్కడ మా అమరేష్ పురి గారికి తెలిస్తే తిలోత్తమని ఏం చేస్తాడనని తాను ఎవరో ఎవరికి చెప్పొద్దు నీ దగ్గర మాట తీసుకుని మరీ వెళ్ళాను దీని వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చినాయి సారీరా ఇట్స్ ఓకేరా తప్పంతా తేగ నిలువుగా పాకితే పందిరిదా తప్పు వీణ వంకరగా ఉంటే వాయించేవాడిదా తప్పు సంబంధం లేకుండా మాట్లాడుతున్నారే సంబంధం ఉంది నీ పెళ్ళి ఎక్కువ కొట్టాడు బర్త్ డే బర్త్ నువ్వు ఇంటికి లేట్ గా వస్తావు ఎందుకు లేట్ అయిందని నిలదీసానా ఓ లో అమ్మాయి ఉండి లేదనిపిస్తే పిచ్చిదానిని నమ్మేసాను అలాంటి నన్ను నీకెలా మోసం చేయాల అనిపిచిదిరా ఏ యాక్చువల్లీ వాట్ ఇప్పటికి నిజం నన్నేలా నమ్మంటా ఈ ఒక్కసారి కవర్ చేయవే ప్లీజ్ రాలిపోయిన పూ ఒక్కసారి అతుక్కుమంటే అతుక్కుంటుందా మనసుంటే ఫెవికల్ట్ ట్రై చేయచ్చు కదా నీ మొహ ని కాపురం చేయొద్దు నా వల్ల కాదు అలా చెప్పండి మేడం ఆడవాళ్ళని చీట్ చేసే ఇలాంటి మగాళ్ళని

వాళ్ళ మనసులో కొంచెం ప్లేస్ సంపాదించాలి అదే మనం చేసింది నాకు ఒక ఐడియా వచ్చిందిరా ఏంటది తిలోత్తమని కలిసి ఆ తిలోతమని ఎప్పుడు చూసినా అదే చేసా తిలోత మన భార్య దగ్గర తీసుకెళ్లి జరిగిందని చెప్పి అప్పుడైనా మనకు నిలబడతాయి తిలోత తెలీరే రండి కూర్చోనింగ్

ఈ అమ్మాయి ఏలూరు నుంచి వచ్చిందండి తిండికి లేక బాధపడే ఫ్యామిలీ వాళ్ళది వాళ్ళ కడుపు నింపడం కోసం పడుపు వృత్తిని చేసేది ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిసేసరికి అవమానం భరించలేక విషం తగి చచ్చిపోయింది ఈవిడ పంపిన డబ్బులతో వాళ్ళు దర్జాగా బతికారు ఇప్పుడు పాడి మీద తీసుకెళ్ళడానికి ఎవరూ రాలేదు దిక్కులేని చావు వచ్చింది తను సంపాదించిన దాంట్లో ఒక్క రూపాయి కూడా మిగుల్చుకోలేదు మనం ఎన్నోసార్లు కాపాడింది దేవుడి ఈ అమ్మాయికి ఇలాంటి చౌరాసి పెట్టాడు ఏ ఆడపిల్లకి ఇలాంటి పరిస్థితి రాకూడదరా అంత్యక్రియలు కన్నీ ఏర్పాట్లు చేయండి అట్టాకే బాబు ఆ